సభకు సభకు వచ్చిన తర్వాత నిన్న మేడిగడ్డలో జరిగింది కానీ లేదా నల్గొండలో జరిగిన విషయాలపైన కృష్ణానది జిల్లాలపైన గోదావరి నది జిల్లాలపైన శ్వేతపత్రము పెడతామంటున్నారు ఆ శ్వేతపత్రం చర్చలో మేమందరం కూడా పాల్గొంటాం అధ్యక్ష అన్ని విషయాలను కూడా మనము చర్చించడానికి అవకాశం ఉంటుంది కానీ ముఖ్యమంత్రి గారు వాడే భాష పట్ల మాకు అభ్యంతరం ఉండదు అధ్యక్ష ఇప్పుడు ఇక్కడ అధ్యక్ష నేను ముఖ్యమంత్రి గారికి ఒక చిన్న సూచన మీరు కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఎన్ని విషయాలైనా మాట్లాడవచ్చు కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్గా ఎన్ని విషయాలైనా మాట్లాడవచ్చు కానీ ముఖ్యమంత్రిగా తెలంగాణ రాష్ట్రానికి ప్రతినిధిగా తెలంగాణ ప్రజలకు ప్రతినిధిగా నిల్లు శాసనసభలో మీరే సహనం కోల్పోయి మీరే వాడరాని భాషను మాట్లాడితే మీరు ఒక మీరు ఒక ఎగ్జాంపుల్ను సెట్ చేసినట్టుగా భావించవలసి వస్తుంది ఇది మంచి పద్ధతి కాదు అధ్యక్ష నేను ముఖ్యమంత్రి గారు సమయం పాటించాలని నేను కోరుతున్నా వారికి ప్రధానమైన బాధ్యత ఉంటుంది వారి పట్ల రాష్ట్ర ప్రజలకు గౌరవం ఉంటుంది ఆ గౌరవాన్ని కాపాడుకునే విధంగానే ముఖ్యమంత్రి గారు మాట్లాడాలి తప్ప కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి యొక్క మాట్లాడితే బాగుండదు అధ్యక్ష అని ఈ సందర్భంగా చెప్పదలుచు రాజగోపాల్ రెడ్డి గారు రాజగోపాల్ రెడ్డి గారు నా నా వ్యక్తిగతంగా నా పేరు తీసుకొని మాట్లాడండి నేను నే విన ఒక మాట రా రాజశేఖర రెడ్డి గారు ఇప్పుడు నా పేరు తీసుకొని మాట్లాడారు ఏమని నేను ఎవరినో చీట్ చేశానని నేను ఎవరికో మోసం చేశానని అసలు కాంగ్రెస్ పార్టీకి చీడపురుగు నువ్వు కాంగ్రెస్ పార్టీని చీట్ చేసింది నువ్వు కాంగ్రెస్ పార్టీని నాశనం చేసింది గారు కాంగ్రెస్ పార్టీ లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్ గారు సార్ సార్ నేను కడియం శ్రీహరి గారు చెప్పిన మాటలకు సంబంధించి అధ్యక్ష ఈరోజు వారిని కోరుతా ఉన్నాం ఒక సీనియర్ శాసన సభ్యుడి కనుక గౌరవ గౌరవ ప్రతిపక్ష నాయకులు కూడా ఇక్కడ మాట్లాడినా అసెంబ్లీలో మాట్లాడినా అసెంబ్లీ బయట మాట్లాడినా కానీ వారు కూడా వారు చెప్పిన దాంట్లోనే వారిలో ఉన్న